అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే చెప్పండి.
మీ పేరన్న?
నా పేరు రామరెడ్డి.
ఎక్కడ ఉంటారన్న?
ఇక్కడ కార్మిక నగర్లో.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, సో ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
ఈ ఏ పార్టీ అంటే ఇప్పటివరకు ఇక మా ఈ- ఇంతకుముందు టీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే ఏం లేకుండా ఈ మార్కెట్ గు- గురించి అయితే, ఇప్పుడైతే ఈ కాంగ్రెస్ వచ్చిన నుంచి అయితే మార్కెట్లు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి, అన్ని ప్రాబ్లం అవుతాయి, ఎవరు పట్టించుకోవట్లేరు. వస్తారు, మేము చేస్తున్నాము, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం చెప్తున్నారు. వస్తారు, కానీ మాట్లాడుతారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు బుధవారం మార్కెట్ పోయింది, సోమవారం సోమవారం మార్కెట్ రాజీవ్నగర్లో అది కూడా ఇది ఉంది, మోతీనగర్లో శుక్రవారం మార్కెట్ ఉండి శనివారం సండే చేసిండ్రు. అంతా ఆగమాగం చేస్తారు. ఏమన్నా అంటే వస్తున్నాం, చేస్తున్నాం, మేము మాట్లాడుతాం, చేస్తున్నాం, మెల్లగా ఇట్లా తప్పించుకుని వెళ్ళిపోతారు. మాకైతే టీఆర్ఎస్ కావాలి.
కాంగ్రెస్ సైడ్ నుంచి మీకు ఏమైనా వచ్చిన పింఛన్లు, ఫ్రీ కరెంట్?
ఏ పింఛన్ కాదు, అట్లా కాదు. అప్పుడు అది ఆ, పది పది వేలు వాళ్ళ బిల్డింగ్ బిల్డింగ్ వాళ్ళకి ఇచ్చిండ్రు. మాకు రేకుల ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళకైతే రూపాయి ఆ, రూపాయి కూడా ఇవ్వలేరు. ఇంటి వరకు వస్తారు, ఇంటి వాళ్ళకి అది చుట్టంతా తిరుగుతారు, మా ఇంటి వరకు అయితే రావట్లేరు. వచ్చినప్పుడు మేము చూసుకుంటాం, మేము మేము ఏం చేయాలో అది చేస్తాం.